Hello, hi, welcome to in my kitchen official. Please కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈరోజు రెసిపీ ఏంటంటే చింత చిగురు. ఈ చింత చిగురు అనగానే మనకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదా అండి. అలాగే ఈ చింత చిగురు పాతకాలం ఎలా చేసేసుకున్నారో ఆ విధంగా చేసేసుకుందాం. ఇంకెందుకు లేటు, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసేసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కారం తక్కువగా ఉన్న ఎండుమిర్చి తీసుకున్నానండి. ఆ ఎండుమిర్చి వచ్చేసి ఒక 10, 11 అలా వేసేసుకున్నాను. వేసేసుకొని కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేసుకొని మిక్సీలో వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింత చిగురు వచ్చేసేసి ఒక చేటాకు తీసుకున్నానండి. దీన్ని 2 టైమ్స్ వాటర్లో వేసేసి వాష్ చేసేసి ఇప్పుడు మనం ఎండుమిర్చి తీసేసిన ఆయిల్లోనే మనం ఈ చింత చిగురు అనేది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ పెట్టేసేసి త్వరగా త్వరగా కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి, అంతే. ఎక్కువగా ఉడకకూడదు. ఇది ఎక్కువ ఉడికిపోయిందంటే దీంట్లోకి వాటర్ వస్తాయన్నమాట. వాటర్ రాకముందే మనం ఇట్లా పైన పైన కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెంబడే ఆఫ్ చేసేసుకోవాలండి. బాగా ఉడికిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది, అలాగే వాటర్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి తొందరగా ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు నేను ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి మిక్సీలో వేసుకున్నాను కదా అండి. ఈ ఎండుమిర్చిలో నేను ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే కొంచెం వచ్చేసి జీలకర్ర వేసేసుకున్నాను. జస్ట్ ఇది పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు అనేది కొంచెం పావు టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే తర్వాత చూసి వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు కొంచెం పులుపు, కొంచెం చిగురు కాబట్టి ఒగురుగా కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి దీంట్లోకి టేస్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకొని ఇందాక మనం ఫ్రై చేసేసుకున్న చింత చిగురును కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న బౌల్ పెట్టేసేసుకొని స్టవ్ మీద కొంచెం జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. దీంట్లోకి వచ్చేసేసి కొంచెం ఆవాలు, అంటే ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువగా ఒక 10-15 మెంతులు అలా వేసేసుకోవాలి. జస్ట్ టేస్ట్ కోసం అండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకొని కొంచెం చిటపటలాడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది వేడైపోయి చిటపటలాడగానే దీంట్లోకి ఒక 2 ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకున్నాను. చిన్న చిన్నవి ముక్కలు వేసేసుకొని కరివేపాకు వేస్తే ఏంటంటే తొందరగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు వేసిన తర్వాత ఇలా కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు అది కూడా కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డ నేను మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పచ్చివి కూడా అందులో వేసేసుకొని జస్ట్ అట్లా ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు నేను చింత చిగురిని పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా అండి. ఈ పేస్ట్‌లో ఈ పచ్చి ఆనియన్స్‌తో పాటు ఆ పోపు కూడా ఇలా కలిపేసేసుకొని, ఇలా మొత్తం పోపంతా కూడా ఈ పచ్చడిలో కలిసే విధంగా ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి ఆ కలర్‌ఫుల్ ఉంది. టేస్ట్ మాత్రం ఉప్పు కూడా సరిపోయింది. చాలా బాగుంది. టేస్ట్ అయితే అమోఘం అండి. స్మెల్ అయితే అద్భుతం. ఇది దీంట్లో నేను వచ్చేసేసి ధనియాలు గానీ, మళ్ళీ నెక్స్ట్ నువ్వులు గానీ, పల్లీలు గానీ అలా ఏం వేసుకోలేదు. మనకు చింత చిగురు అంటే చింత చిగురు టేస్టే అనమాట. ఇది పాతకాలం నాటి పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి నా స్టైల్‌లో. ఇది ఎప్పుడో 90స్‌లో మా నానమ్మ అలా చేసి పెట్టిన అప్పటి పచ్చళ్ళు అన్నమాట. చాలా బాగుంటాయండి. ఇంకా నేనైతే ఇక్కడ వేడన్నం తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల చట్నీ వేసేసుకొని, ఇంకా మా చిన్నదైతే మమ్మీ నేనే కలిపి ఒక ముద్ద పెట్టేస్తాను నీకు, చాలా బాగుంది స్మెల్, వావ్ మేము ఉండలేకపోతున్నాము అని చెప్పేసి దన దన వచ్చేసేసి మా చిన్న పాప ఇలా అన్నం అంతా కలిపేసేసి మనిషికి ఒక ముద్ద పెట్టేసింది అనమాట. వావ్! నోట్లో అయితే లాలాజలం ఇలా కారిపోయిందనమాట. అంత టేస్టీగా ఉంది. అసలు చెప్పడానికి కూడా రావట్లే. అంత బాగుంది. నిజంగా చాలా చాలా అంటే అద్భుతం. చాలా బాగుంది. ఇదైతే ఈ పచ్చడితో మనం ఇలా తిన్నామంటే ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. ఇప్పుడైతే చింత చిగురు సీజన్ అన్నమాట. చెటాకు వచ్చేసి 40 రూపీస్ లాగా ఇచ్చారు. ఇంకా మనం లేడీస్ తగ్గేదేలే కదా, 30 రూపీస్కే బేరం ఆడేసుకొని ఇలా తీసుకొచ్చాననమాట. ఇలా కలిపేసేసుకొని అలా తిన్నాము. మీకు నచ్చిందా? ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక లైక్.